ఎప్పుడు రాశాడు ఈ రామాయణం రాముడెప్పుడో పుట్టబోతాడని రాశాడంటారు పొరపాటు ప్రాప్త రాజ్యస్య రామస్య చకార భగవాన్ చరితం కృచ్ఛం వాల్మీకిర్ భగవాన్ ఋషి విచిత్ర పదమాత్మవాన్ శ్రీరామ రాజ్య పరిపాలన జరుగుతూ ఉండగా రాశాడు ఆ రాసిన గ్రంథం అలాగే అట్టేబెట్టుకున్నాడు సీతమ్మ తన దగ్గరికి వచ్చింది ఇంకో కథ ఉంది కుష లవా దీనికి కూడా పెట్ట కథలన్నీ అసలు లవుడేట సీతమ్మ కుమారుడు ఆ లవుణ్ణి సంకరేసుకొని వెళ్ళిందిట నదీ తీరాని గంగకి ఇంతలో వాల్మీకి వారు వచ్చారట తొట్లో పిల్లవాడు కనపడలేదుట అయ్యయ్యో పిల్లవాడు కనపడలేదు ఏ భూతం ఏం చేసిందో సీతమ్మ ఏడుస్తుంది బాబుని దుఃఖపడుతుందని మన్ దర్భరు మంత్రించి పిల్లవాళ్లాగా చేసి డొట్లో పడుకోబెట్టాట సరే వచ్చి చూస్తే అమ్మ వీడు కుషుళ్లే వాడు లౌళ్లే లవుడని అసలు పేరు వీడు కుషుడు వీడు నీ కొడుకేలే అని ఇచ్చాట అని ఒక కథ దీనికి కొంచెం ఇంచుమించుగా ఆనంద రామాయణంలో ఉంది ఆధారం అవి ఆనందం కొద్దీ రాసిన పాట అసలు రెండు ఇద్దరూ కవల పిల్లలే మరి కుష లవా ఏమిటి అయ్యా ఇద్దరు గుర్రో పిల్లవాళ్ళు కలిగారు ఆ ఋషిపాలకులు ఋషిపత్రులు చెప్పారు వాల్మీకి వారికి కొంచెం భూతాది బాధ లేకుండా రక్షణ ఇవ్వాలన్నారు అలాగా ఓ దర్భలు మంత్రించాడు రక్షోభూత ప్రేత పిశాచాది బాధ నిర్హరణం కోసం వాటిని సగం తరిగాడు అగ్రములు ఉన్నవి కుశలు అంటారు ఉన్నవి ఉన్నవే కింద భాగం లవులు అంటారు పిల్లలిద్దరి దగ్గర చెరోక తరిగినటువంటి ఆ దర్భల ఇది పెట్టాడు కుషు కుషులు ఉన్న చోట కుశుడు అన్నారు లవలు పెట్టిన చోట లవుడన్నారు ఇంతేగాని భేదం కాదు